ఉజ్జయిని నగరానికి సమీపంలో ఉన్న అడవిలో ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దాని మీద ఒక కాకి, హంస నివసిస్తూ ఉన్నాయి. కాకికి దుష్ట స్వభావం, అల్పబుద్ధి అని తెలిసి కూడా పొరుగున ఉంటుంది కదా అని దాంతో స్నేహంగా ఉండేది హంస. ఒకరోజు ఆ అడవికి వేటగాడు వచ్చాడు. ఎంత ప్రయత్నించినా ఏమీ దొరకకపోవడంతో వెనుదిరిగిపోతూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఆ చెట్టు కింద ఆగాడు. అలసిపోయి ఉండటంతో వేటగాడికి వెంటనే నిద్ర పట్టేసింది. అది వేసవి కాలం, గాలి లేదు. అతనికి శరీరం నిండా చెమటలు పట్టింది. మంచి స్వభావం కలిగిన హంస ఆ కొమ్మ మీద నిలబడి అతనికి తన రెక్కలతో విసరసాగింది. ఇంతలో అల్పబుద్ధి గల కాకి వచ్చింది. హంస చేస్తున్న పరోపకారం చూసి నవ్వింది. వీడు వేటగాడు, మనల్ని బాణాలతో వేటాడి చంపేస్తాడు. వాడికి సేవ చేస్తున్నావు, ఎంత పిచ్చిదానివి అని ఎగతాళి చేసింది. అంతటితో ఆగకుండా ఆ కాకి నిద్రపోతున్న వేటగాడిపై రెట్ట వేసింది. తల మీద తన్ని ఎగిరిపోయింది. దాంతో వేటగాడికి నిద్ర భంగం కలిగింది. ఒంటి మీద ఉన్న రెట్ట చూశాడు. కోపం వచ్చింది. వెంటనే పైకి చూశాడు. హంస తప్ప అక్కడ మరి వేరే ప్రాణి కనిపించలేదు. తన మీద హంస రెట్ట వేసిందనుకున్నాడు. వెంటనే తన బాణాన్ని హంసకు గురిపెట్టాడు. ఆ బాణం దెబ్బకి హంస చచ్చిపోయింది. వేటగాడు దానిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. నీతి: అల్పులతో సహవాసం అనేక ప్రమాదాలను తెస్తుంది.